idtv మన ఉనికి మన వాణి.
Welcome to I D T V. Seize the ship. A P deputy C M Pawan Kalyan Kakinada పోర్టులో చెప్పిన ఈ మాట ఇప్పటికే ట్రెండింగ్లో ఉంది. ఈ వ్యవహారంలో అసలు ఏం జరిగింది, అక్రమాలేంటి, pawan kalyan ఎందుకు అలా స్పందించారు, ఏపీ మంత్రివర్గ సమావేశంలో ఏం మాట్లాడారు, ఆ తర్వాత ఏం జరిగింది, ఇలాంటి చాలా ప్రశ్నలకు ఇప్పటికే సమాధానాలున్నాయి. కానీ ఈ విషయం వెనుక అసలైన మతలబు వేరే ఉందంటూ టీడీపీ ప్రత్యర్థి మీడియాలో వస్తున్న వార్తలు సంచలనంగా మారుతున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు పన్నిన కుట్రలో pawan kalyan ఓ పావుగా మారిపోతున్నారని చెబుతున్న ఆ కథనాలు kakinada port వ్యవహారం వివాదాస్పదంగా మారుతుంది. ఈ పోర్టు విషయంలో సీఎం చంద్రబాబు కుట్ర పన్నారని, అందులో జనసేన పావుగా మారుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు చేస్తున్న కుట్రలో pawan kalyan ఇరుక్కుంటున్నారని కొందరు అనుమానిస్తున్నారు. టీడీపీ ప్రత్యర్థి మీడియాలో కనిపిస్తున్న వినిపిస్తున్న ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో హల్చల్ చేస్తుంది. అటు తిరిగి ఇటు తిరిగి ఇది జనసేనకే ఇబ్బందికరంగా పరిణమించేలా ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలన్న సూచనలు కూడా pawan kalyanకు అందుతున్నాయి. ఎన్నికల హామీలో చంద్రబాబు విఫలమయ్యారని, ప్రజల దృష్టిని వాటి నుంచి మరల్చేందుకే ఆయన ఇలాంటి పనులు చేస్తున్నారని టీడీపీ ప్రత్యర్థి మీడియా కథనాలు చెబుతున్నాయి. ఇందుకు తగ్గట్టుగా ఇటీవల kakinada port వివాదంలో pawan kalyan, నాదెండ్ల మనోహర్ తప్ప మరెవరూ హైలైట్ కాలేదని, ఈ డ్రామాలో టీడీపీ నేతలపై ఏ మాత్రం విమర్శలు వచ్చే అవకాశం లేకుండా జాగ్రత్త పడ్డారని కూడా కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ లెక్కన kakinada port వ్యవహారం రాజకీయంగా ఏమైనా బెడిసి కొడితే అది తమ వైపు రాకుండా పవన్ నాదెండ్ల మనోహర్ వైపే వెళ్లేలా చంద్రబాబు జాగ్రత్త పడ్డారని అనుకుంటున్నారు. ఇదెంతవరకు నిజం అన్నది పక్కన పెడితే ఇప్పటికే పవన్ చూపిస్తున్న దూకుడు టీడీపీ వర్గాలకు చికాకు తెప్పిస్తుందన్నది నిజం. బయటికి ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నా కూడా లోపల మాత్రం పవన్ అంటే టీడీపీ కేడర్ చాలా వరకు చిరాకు పడుతుందని తెలుస్తుంది. ఇలాంటి తరుణంలో kakinada port లాంటి వివాదాల్లో పవన్ ఇరుక్కుంటే మంచిది కాదన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఏమైనా ఉంటే ఉన్నతాధికారులతో సమీక్షలోనే, లేదంటే నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబుతోనో మాట్లాడుకోవాలన్న సలహాలు ఆయనకు అందుతున్నాయి. పదేళ్ల శ్రమ తర్వాత జనసేనకు మంచి రోజులు వచ్చిన ఈ సందర్భాన్ని దూకుడుతో చెడగొట్టుకోవద్దన్న సూచనలు కూడా పవన్కు అందుతున్నాయట. పైగా జనసేనకు మంచి ఫ్యూచర్ ఉందని భావిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్లోని సీనియర్ నేతలు కొంతమంది ఈ పార్టీలో చేరి భవిష్యత్తును కాపాడుకోవాలన్న ఆలోచనలు చేస్తున్న తరుణంలో అందుకు తగినట్టుగానే పార్టీని నిర్మిస్తే మంచిదని కేడర్ కూడా భావిస్తుందట. మరి pawan kalyan ఈ విషయంలో ఎలా స్పందిస్తారు? తన దూకుడును అలాగే కొనసాగిస్తారా? లేదంటే కొన్ని మీడియా సంస్థలు చెబుతున్నట్టుగా చంద్రబాబు ఎత్తులో భాగమవుతారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.